Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagnamurthy. naveen polishetty కథానాయకుడిగా నటించినటువంటి anaganaga oka raju సినిమా సంక్రాంతి సీజన్లో విడుదలైంది. సో తనతో పాటు ఆ సినిమాతో పాటు 2 పెద్ద సినిమాలు, మరో 2 మీడియం బడ్జెట్ సినిమాలు రంగంలో ఉన్నప్పటికీ ఎంతో నమ్మకంతో ఆ సినిమా వచ్చింది మన ముందుకి. సితారా ఎంటర్టైన్మెంట్స్ అధినేత సూర్యదేవర నాగవంశి. సో అదే నమ్మకంతో ఈ సినిమాని సంక్రాంతికి విడుదల చేసి ఆ ఫలితాన్ని రాబట్టాడని చెప్పేసి చెప్పుకోవాలి. సో naveen polishetty తన బలమే కామెడీ, అలాగే తన డైలాగ్ డిక్షన్ కానివ్వండి, తన బాడీ లాంగ్వేజ్ కానివ్వండి, కాబట్టి స్టార్ ఎంటర్టైనర్ అనేటువంటి నిక్నేమ్ని తను సంపాదించుకున్నాడు. మరి ఈ సినిమా 5 రోజులు పూర్తి చేసుకుంది బాక్స్ ఆఫీస్ వద్ద. ఇప్పటికే ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో కూడా బ్రేక్ ఈవెన్ అయిపోయింది అనేటువంటి మాట మనకి వినిపిస్తూ ఉంది. ట్రేడ్ వర్గాలు దాన్ని ధృవీకరిస్తూ ఉన్నాయి. మరి ఈ 5 రోజుల్లో ఈ సినిమా ఎంత నెట్ కలెక్షన్ని సాధించింది ఇండియాలో అనేది మన దగ్గర ఇప్పుడు శాక్మిల్క్ అందించినటువంటి డేటా ఉంది. అదేంటో ఒకసారి చూద్దాం. So 5 days box office collection Anaganaga Oka Raju. So రాజుగా naveen polishetty ఆడియన్స్ని ఎలా ఆకట్టుకుంటున్నాడు అంటానికి ఈ ఫిగర్సే నిదర్శనం అని చెప్పాలి. మొదటి రోజు 6.15 క్రోర్ నెట్ కలెక్షన్ని ఇది సాధించింది. ఇది చిన్న విషయం కాదు. ఒక naveen polishetty లాంటి ఒక చిన్న ఇప్పుడిప్పుడే బడ్డింగ్ హీరో అని చెప్పేసి చెప్పుకోవడంలో అతిశయోక్తి కాదు. తను 3 హిట్ సినిమాలు హీరోగా ఇచ్చినప్పటికీ కూడా ఇంకా అతను మార్కెట్ పూర్తి స్థాయిలో విస్తరించలేదు. 3 ఏళ్ల తర్వాత అంటే మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి అనే సినిమా 2023లో వచ్చింది. దాని తర్వాత ఆల్మోస్ట్ 3 సంవత్సరాల గ్యాప్ తోటి ఈ సినిమా వచ్చిన సో ప్రేక్షకులు అతను ఏ తీరున ఆదరిస్తున్నారు అనటానికి ఈ ఫిగర్స్ నిదర్శనం. మొదటి రోజు 6.15 క్రోర్, రెండో రోజు 7.4. అంటే మనకు తెలుసు ఇది 14వ తేదీ ఈ సినిమా రిలీజ్ అయింది. సో 15వ తేదీ పండగ. సో ఈ వీటిని భోగి రోజు విడుదలైనటువంటి సినిమా పండగ దాన్ని సంపూర్ణంగా వినియోగించుకుందనే చెప్పాలి. అంటే తనకున్న ఉన్నటువంటి పరిమితుల్లో ఏవైతే థియేటర్ల సంఖ్య తక్కువగా వచ్చింది అయినప్పటికీ కూడా 7.5 7.4 క్రోర్ నెట్ని కలెక్ట్ చేసింది ఈ సినిమా. ఇక కనుమ రోజు శుక్రవారం 7 కోట్ల రూపాయలని, అంటే ఆల్మోస్ట్ పండగ రోజు వచ్చినటువంటి కలెక్షన్లే ఇక్కడ వచ్చాయి. సాటర్డే కూడా తగ్గలేదు చూడండి ఇక్కడ. ఈవెన్ ఫ్రైడే కంటే కూడా సాటర్డే ఇంకొంచెం ఎక్కువగానే వచ్చింది. 7.15 క్రోర్ ఈ సినిమా రాబట్టింది. అలాగే ఆదివారం రోజు కూడా 6.25 క్రోర్ ఎర్లీ ఎస్టిమేట్స్ ఇవన్నీ కూడా. సో ఇంకా పూర్తి స్థాయి మనకి అన్ని చోట్ల రిపోర్ట్లు వస్తే ఇది ఖచ్చితంగా ఇంకా పెరిగే అవకాశం ఉంది. 6.5 అవ్వచ్చు, ఇంకా పెరగచ్చు. సో మొత్తంగా 5 రోజుల్లో ఈ సినిమా భారతదేశ వ్యాప్తంగా కేవలం తెలుగు వర్షన్ ఇది రిలీజ్ అయింది. 33 కోట్ల 95 లక్షలు అని చెప్పేసి ఇక్కడ మనం చెప్తున్నారు. అంటే 34 కోట్ల రూపాయల నెట్ కలెక్షన్ ఇది సాధించింది. సో అలాగే ఒక రకంగా చెప్పాలంటే వండర్స్ని ఈ సినిమా క్రియేట్ చేస్తుందని చెప్పాలి. మరి రాబోయే రోజుల్లో ఈ సినిమా ఇంకొక వారం రోజుల పాటు ఈజీగా మంచి కలెక్షన్స్నే సాధిస్తుంది అని చెప్పేసి ట్రేడ్ నిపుణులు చెప్తున్నటువంటి మాట. ఒక జమీందారుల కుటుంబంలో పుట్టినటువంటి రాజు అనేటువంటి ఒక యువకుడు, ఒక బద్దకస్తుడు అని చెప్పాలి. ఒక సంపన్న యువతిని పెళ్లి చేసుకొని, బాగా డబ్బున్న పెళ్లి చేసుకొని తన రాజా లాంటి బతుకుని కంటిన్యూ చేయాలి అని చెప్పేసి తను ఏదైతే అనుకుంటాడో కానీ అది రివర్స్ జరగటం, జీవితంలో తనలాగే ఆలోచించినటువంటి ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోవటం, ఆ తర్వాత రాజకీయ అంటే కాకతాళీయంగా ఆ ఊరి ప్రెసిడెంట్గా నిలబడటం ఎన్నికల్లో, సో అతను ఎలా గెలిచాడు అనేది ఏదైతే ఆ పాయింట్ ఉందో దాన్ని, సో అందులో ఆ ప్రధాన పాత్రధారిగా తను చేసినటువంటి చేష్టలు ఏవైతే ఉన్నాయో, తను సృష్టించినటువంటి వినోదం ఏదైతే ఉందో అది ఆడియన్స్ని చక్కగా అలరిస్తుంది, అందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు అని చెప్పేసి ఈ కలెక్షన్సే నిరూపిస్తున్నాయి. తనతో పాటు మిగతా పాత్రలు కూడా, పాత్రధారులు కూడా, meenakshi chaudhary కానివ్వండి హీరోయిన్గా, సో వాళ్ళిద్దరి జోడీ కూడా ఈ సినిమాలో బాగా ఆకట్టుకుంది. నిజానికి మరింతగా వాళ్ళిద్దరి మధ్య సన్నివేశాలు కనుక కనిపించి ఉన్నట్లయితే, రొమాంటిక్ సన్నివేశాలను ఇంకాస్త సృష్టించి ఉన్నట్లయితే ఖచ్చితంగా సినిమాకి మరింత ఉపయోగపడి ఉండేవి అనేది వినిపిస్తూ ఉంది. అలాగే బులిరాజు తను కూడా ఈ సినిమాలో ఒక కీలకమైనటువంటి పాత్రధారిగా కనిపిస్తాడు. సో హీరోకి హెల్ప్ చేసి సపోర్ట్ చేసేటువంటి క్యారెక్టర్లో బులిరాజు నటన కూడా ఈ సినిమాకి ఒక యాడెడ్ ఫ్లేవర్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అలా మొత్తంగా 5 రోజుల్లో ఇంప్రెసివ్ ఫిగర్స్ని బాక్సాఫీస్ వద్ద సృష్టించినటువంటి anaganaga oka raju మరి రాబోయే రోజుల్లో ఇంకెన్ని వండర్స్ని క్రియేట్ చేస్తాడు, ఎంతవరకు కలెక్షన్స్ని రాబట్టి స్టేక్ హోల్డర్స్ ఎవరైతే ఉంటారో, పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏ రీతిలో లాభాలు చేకూరుస్తారో let us wait and see.